మార్నింగ్. మీరు ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. నేను ఇప్పుడు మార్కెట్కి వెళ్తున్నాను.
ఈరోజు
ఇవాళ చేపలు అయితే తీసుకురావడానికి వెళ్తున్నాను. చూడండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇప్పుడైతే లేసామండి, టైం అయితే 5:30 అయింది. ఇప్పుడు ఈయనైతే చేపలకైతే వెళ్తున్నారు. ఈరోజు నేను ఇంటి దగ్గర ఉన్నవే బావా,
పర్లేదు,
పని లేదా? బాగా పండగల దగ్గరకు వచ్చాక ఇలా పని లేదని మానేస్తే మరి మనం పండగకే బట్టలు ఎలా వస్తే మనం ఏం బట్టలు వండుకోవాలి?
పండగలేదు ఏమన్నా వచ్చా.
వణుకుపో ముసలోళ్ళ వణుకుపోతున్నాడు ఫ్రెండ్స్, చూసారా? సరే బా, చేపలకి వెళ్తున్నారా?
చేపలకి వెళ్తాం. చేపలకి
అయితే సరే, చేపలు పోయి తీసుకురావే, బేగా కూర వండాలి, మళ్ళీ ప్రార్థనకి వెళ్ళాలి, ఓకేనా?
2 కిలోలు వచ్చిందా?
తప్పుకో చిన్నగా.
మొన్నయ్య చేపలు వెళ్ళేసరికి పాలు కూడా తెచ్చావా? ఎంత లేట్ అయింది, ఎండ కూడా వచ్చేసింది, ఎండ కూడా వచ్చేసింది. లక్కీ ఇచ్చేసా. చూపించు, పెద్ద చేపలాగా ఉంది.
తగలేదు అసలు.
కొత్తిమీర కూడా తీసుకొచ్చావా?
డాడీ.
ఎంత కేజీ? ఎంత చేపలు?
170 అంట.
డాడీ.
మొన్నటిదాకా 160 అమ్మింది కదా.
170 అంటారు. ఇప్పుడు దీనికి 500 అయింది.
చేప చూపించిందిగా.
ఇప్పించుకో.
కొత్తిమీర తెచ్చుకు ఫ్రిడ్జ్లో పెట్టు.
మన లక్కీ గడు. ముద్దని తలకా చూడరా ఎంతలా ఉందో. చేతి ఒకసారి. అయ్య బాబాయ్ ఎంతలా ఉంది ఇటు తలకాయి.
పెద్ద చేప అమ్మా.
కళ్ళు తీసి.
నేను వేసేస్తాను మొహం కూడా.
చేపల కూరకి ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే మిక్సీ పడుతున్నాను మెత్తగా. చింతపండు కూడా అయితే నానబెట్టుకున్నాను, చింతపండు పులుసు చేపల కూరలోకి అయితే. ఇదిగోండి చేపల కూర వండుకోవడానికి అయితే నేను చేపల గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి మనం ముందుగా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇదిగోండి ముందుగా కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే ఇలా పేస్ట్ పెట్టుకున్నాను. దగ్గరికి రా పేరాడదు. ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే ఇలా పేస్ట్ పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇప్పుడు ఈ పేస్ట్ కూడా అయితే వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా ఏగనివ్వాలండి. కెమెరా పచ్చివాసన పోయింది, స్మెల్ తక్కువ. టమాటా జ్యూస్
మెత్తగా ఆడిచ్చేసా.
ఇదిగోండి టమాటా పేస్ట్ కూడా మెత్తగా మిక్సీ అయితే పట్టుకున్నామండి. మనకి టమాటా పేస్టే బాగుంటుంది అని చక్కగా గ్రేవీ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం టమాటాలు కోసేసుకుని అలా నేరుగా వేసేసుకునే కన్నా ఇలా టమాటా పేస్ట్ చేసుకుని ఇలా వేసుకుంటే బాగుంటుందండి. టమాటా పేస్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై అవ్వాలి. అంతవరకు మళ్ళీ మూత అయితే వేసుకోవాలి.
కొంచెం కిందకి నొక్కుంటే అది అదిగో కొద్ది పైకి పైకి.
ఇదిగోండి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం చేపలు అయితే వేసుకోవాలి.
అదమ్మా.
ఇదిగోండి చేపలు.
దగ్గరికి
కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, ఇదిగోండి చింతపండు రసం తీసుకుని విడిగా అయితే పెట్టుకున్నానండి. ఇదిగోండి ఫస్ట్గానే తలకాయ వేసేస్తే మనకి గిన్నె తిరగదని చెప్పి ఇప్పుడైతే వేస్తున్నాను. తల చేప తల చూసారని ఎంతలా ఉందో, పెద్ద చేప. ఎన్ని కేజీల చేప ఇది?
2 కేజీలన్నర వచ్చింది.
2 కేజీలన్నర వచ్చేసిందా? సరే, మూత అయితే వేసేసుకుని మనకి కూర దగ్గర పడి ముక్కలు ఇలా ఇంకా బాగా ఇలా తేలిపోయి ముక్కలు కలర్ఫుల్గా కనపడేదాకా కూడా ఉడికించుకోవాలి కూర. ఇక్కడ వీడియో తీస్తున్నాను. ఎలా ఉంది?
బాగుంది.
విడిపోకుండా చక్కగా ముక్క ముక్క బాగా వచ్చింది.
అలా ఉంచే దించుకో.
ఓకేనా?
ఉంచేసి ఉన్న వేసేసి మంట తగిలించి దించేది. కానీ ఏంటది?
మసాలా పొడి
మసాలా కూడా
ఫ్లేవర్ కోసం.
చేపల కూర మట్టు బాగా కుదిరింది. మరి టేస్ట్ ఎలాగుందో లేదా,
స్మెల్ వచ్చేస్తుందా?
స్మెల్ కూడా బాగుంది.
ప్రార్థన ఎట్టేశారు.
ఎందుకని మన నీళ్ళు కాగలగా నీకు అది దించాలా ఉడకాలా నీళ్ళు కాగాలి.
కొత్తిమీర కూడా ఒకసారి వేసేస్తాను.
వేసే మొత్తం.
ఫోటో నొక్కవా? అన్నం ఇది కనబడాలి.
తలకాయ నాకు
తర్వాత వేసుకో తలకాయ ఉప్పు.
అదే సరిపోతుంది తలకాయ. తినలేను మళ్ళీ. చిన్నోడు కదా.
చిన్నోడు చిన్నోడా నీకు అన్నం కలుపుకున్నా కదా. అక్క ఏ బాక్స్ తీసుకురా.
చూసు.
చిన్నగా నువ్వు అన్నం కలిపేసుకున్నాక అప్పుడు చేప వేస్తాను నీకే.
అమ్మలకి
సరే అటు వెళ్ళు. చాలా బాగా కుదిరింది చేపల కూర. ముళ్ళులో ఉంటాయి చూసుకుని తిను. చాలా బాగుంది చేపల కూర, బాగా కుదిరింది కదా బావా.
ఉందా?
లక్కీ బాగుందా చేపల కూర?
చేపలు చాలా రోజులు ఉంటా.
ఉప్పు పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి కదా, కారం అవన్నీ.
చూసారు కదండి మన చేపల కూర వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని గట్టిగా నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు బాయ్ బాయ్ అండి. బాయ్ చెప్పండి అందరికీ. హ్యాపీ సండే అండి.
అందరూ హ్యాపీ సండే అండి.